హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. Friends, ఇప్పుడే అందిన వార్త, జనవరి నుంచి 10,080 DA భారీగా పెంపు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జనవరి నుంచి DA పెరుగుతుందా? ఈ ప్రశ్న అందరి మదిలో మెదులుతుంది. కొత్త DA పెంపు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద అప్డేట్ వచ్చింది. 2025 ఇంకా రాలేదు, కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పెద్ద అప్డేట్ ఉంది. కొత్త సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరిలో కేంద్ర ప్రభుత్వం భృతిని పెంచుతుందా అనే ప్రశ్న ఉంది. లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దీని గురించి ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. AICPI index ప్రకారం జనవరిలో నిరుద్యోగం 56%కి పెరుగుతుందని అంచనా. Thank you for watching this video.